హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇంతకుముందు వీడియోలో అయితే నేను మిరపకాయలు చూపించాను కదండి. అవైతే కారం నేను ఆడించుకొచ్చేసాను. చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే నేను జీలకర్ర ధనియాలన్నీ కూడా ఎక్కువైతే వేసానండి. ఈ ట్రిప్పు చాలా ఎక్కువగానే వచ్చింది కారం, చాలా బాగుందండి టేస్ట్ కూడా. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను అన్నంలో వేసుకుంటున్నానండి.
అని
వేడి వేడి అన్నంలోని అప్పుడే ఆడించిన కారం వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మనం అందులో వేసిన జీలకర్ర ధనియాలు ఇవన్నీ కూడాని లైట్గా వేయిస్తాం కదండి, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే కారం కూడా ఆడించిన కొత్తలో కూరలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ కారం కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అప్పుడైతే మేము ఇలాగే తినేవాళ్ళం. కూర ఏం లేకపోతే గబుక్కుమని ఇలా వేసేసుకుని అయితే తినేసేవాళ్ళం అండి. ఇప్పుడైతే ఆ పరిస్థితులు లేవులేండి ఎవరికైనా. అప్పట్లో అయితే మిరపకాయలు కూడా వేయించేవారండి. ఇప్పుడైతే అలా వేయించట్లేదు. ఇప్పుడు కొంతమంది అయితే ఆ సరుకులు కూడా వేయించట్లేదండి. కారం నిల్వ చేయడంలో కూడా మన కారం టేస్ట్ బాగుంటుందండి. పింగాణి జాడీలు ఉంటాయి కదా, అందులో వేసి స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. కారం సామాన్లు తీసుకునేటప్పుడే పసుపు కమ్ములు కూడా నేను ఎక్కువ తీసేసుకుంటానండి.
కాదండి.
ఎందుకంటే పసుపు అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. బయట పసుపు అయితే అస్సలు వాడను. ఇగోండి ఇందులో వేసేసి ముందు కొమ్ములు అయితే కొంచెం చెదగొట్టేస్తాను. తర్వాత మిక్సీలో ఆడేసి పసుపు అయితే నేను జల్లించేసి అయితే నేను ఇంట్లో స్టోర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ప్రతి దాంట్లోనూ కల్తీలే కదండి, ఏది కూడా మోసం లేకుండా వ్యాపారం అయితే లేదు కాబట్టి మనకు వీలైనవన్నీ ఇలా తయారు చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా అయితే మెత్తగా అయితే నేను ఆడేసాను కదా, దీన్ని అయితే జల్లించేస్తానండి. జల్లించిన తర్వాత కొంచెం మళ్ళీ ఉంటాయి, అవి కూడా ఇంకొకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. పసుపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులైతే అదే కలర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు చిన్న వయసులోనే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంది కదండి, అందుకనే మనకు వీలైనవన్నీ మనకు చేతనైనవి ఇంట్లో తయారు చేసి పెట్టుకోవాలండి.